ఓ మంచి సంకల్పంతో సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. లోన్ యాప్లు, హనీ ట్రాప్లో పడి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని సూచించారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు నగర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు వాక్థాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా 16 రకాల సైబర్ మోసాలపై అవగాహన, ఫిర్యాదుల కోసం రూపొందించిన యాప్ను ప్రారంభించారు. అనంతరం అనిత మాట్లాడుతూ టెక్నాలజీ పెరిగిన తరువాత నేరాలు పెరిగాయన్నారు. దేశంలో 1700 కోట్లు 4 నెలల్లో సైబర్ నేరాల వల్ల పోగొట్టుకున్నారని తెలిపారు. చదువుకున్న వాళ్లే సైబర్ నేరాలకు బలవుతున్నారన్నారు. ఒక్క క్లిక్తో సైబర్ నేరాలకు పాల్పడుతున్నారన్నారు. చిన్న చిన్న పిల్లలు సైబర్ నేరాలకు గురై ఆత్మహత్య చేసుకుంటున్నారన్నారు. 50 లక్షల లోన్ ఇస్తానని తనకు కూడా మెసేజ్ చేశారన్నారు. లోన్ యాప్స్ వల్ల యువత ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు.
అయితే టెక్నాలజీ పెరుగుతున్న టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి, కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు తొక్కి ఓవరాల్గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈరోజు రాకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తూ ఉంటే సుమారుగా ఈ 4 నెలల్లో దగ్గర దగ్గర కోటి ఒక 1730 కోట్ల రూపాయలు ఓన్లీ సైబర్ క్రైమ్లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. 4 మంత్స్ గ్యాప్లోనే మొత్తం ఇండియా లెవెల్లో. అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్స్ ఉన్నాయి, 1930 కాల్ సెంటర్ నెంబర్ ఉంది. ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరో చిన్నపిల్లలు లేకపోతే చదువు లేని వాళ్ళు ఈ సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు లేకపోతే వాళ్ళు బారిన పడుతున్నారు అన్నది కాకుండా పెద్ద పెద్ద డాక్టర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్సే ఈ సైబర్ క్రైమ్ బారిన పడడం అన్నది చూస్తూ ఉంటే ఇది ఎంత మేరకు పెరిగిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు.
అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకోవటం ఇది రైట్ టైంలో రైట్ డిసిషన్ ఇది. ఎందుకంటే ఇప్పటికే గత ప్రభుత్వంలో కొంచెం నిర్లక్ష్యం చేశారు. కంప్లైంట్ వచ్చినాక సాల్వ్ చేయటం కన్నా కంప్లైంట్ రాకముందు ప్రజల్ని ఏ విధంగా అవేర్నెస్ తేవాలనేది చాలా ఇంపార్టెంట్. దానికి వాళ్ళ సైబర్ సోల్జర్స్ అని చెప్పి స్టూడెంట్స్ని నియమించడం, వీళ్ళందరూ కూడా వెళ్ళి ఇంకొక 20 మందికి దీని విషయాన్ని ఎడ్యుకేట్ చేయటం, సైబర్ క్రైమ్ని ఏ విధంగా జరుగుతుందో తెలియజేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ విజయవాడలో దాదాపు 2 లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్. 2 లక్షల మంది స్టూడెంట్స్ క్యాంపెయిన్ మోడ్లో ఒక 1 వీక్ 10 డేస్ తీసుకుంటే మొత్తం విజయవాడ మొత్తం కూడా మీరు డెవలప్ చేసినటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మారుతున్న అవసరాల్ని బట్టి ఎన్నో లైఫ్లో చేంజెస్ వస్తుంటాయి. అదేవిధంగా పోలీసింగ్లో కూడా మార్పులు రోజుల్ని బట్టి మారుతూ ఉంటాం. ఇంతకుముందు మన జీవితంలో అంతగా లేని టెక్నాలజీ ఇప్పుడు విడదీయరాని సంబంధంగా మనందరి జీవితాల్లో ముడిపడి ఉంది. ప్రతి ఒక్కరు మారుమూల ప్రదేశానికి, చాలా రిమోట్ ప్లేస్కి వెళ్ళినా కానీ అక్కడ ఒక స్మార్ట్ ఫోన్ పట్టుకొని అందులో ఒక వాట్సాప్ ఏదో ఒక డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసుకునే యాప్, ఎంత చిన్న ఊరికి పోయినా అక్కడ ఒక జీపే, అక్కడ స్విగ్గీ వచ్చేసే రోజులు వచ్చినాయి.